హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. రంజాన్ మాసం లాస్ట్ చివరి రెండే రెండు రోజులు ఉన్నాయండి. రేపైతే మేమైతే ఇంటికి వెళ్తున్నాం ఊరికి. ఇక్కడైతే ఇవాళ మా పాప ఇంట్లో అయితే కొద్దిగా పై పైన అయితే ఇల్లు మొత్తం క్లీనింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళ పొద్దున్న అయితే మొత్తం బట్టలన్నీ ఉతికేసాను. ఇంకా నెక్స్ట్ అయితే తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నామండి. ఇప్పుడైతే మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాం. కొద్దిగా ఫ్రిడ్జ్, ఫ్యాన్లు మొన్ననే మొత్తం దులిపారట. కొద్దిగా అయితే క్లీనింగ్ చేసి రేపు పొద్దున్న అయితే వెళ్తామండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్యాన్లు అయితే ఇక మేమైతే తూడ్చలేమని అయితే మా వాడే తుడుస్తున్నాడు పాపం. ఇక్కడ నేనే తుడవాలి, అక్కడ నేనే తుడవాలని అయినా కానీ తుడుస్తున్నాడు. ఇక్కడైతే చూడండి, మా పాప అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటుందండి. కొద్దిగా ఏం లేదు ఎక్కువ, కొద్దిగా పచ్చిగుడ్డతో తుడిచేసి సామాన్లు సర్దుకుంటుంది. ఏమో చేసిరుగా గందరగోళము.
గలీజ్ గలీజ్ చేసినావు నువ్వే.
నేనెందుకు చేసిన అసలు?
వచ్చినప్పుడు వాళ్ళు కూడా వీడియో చూసిర్రు, ఇల్లు ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది ఒకసారి చూపి.
ఇల్లు చూసిర్రు. నేను ఈ సామాను ఫ్రిడ్జ్ నేనెందుకు చేసిన? చూడండి, ఇక్కడైతే ఫ్రిడ్జ్ ఇంకా కొద్దిగా క్లీనింగ్ ఉందండి. క్లీన్ చేసుకొని నెక్స్ట్ అయితే చూపిస్తాము. ఇక్కడైతే మొత్తం గందరగోళంగా ఉంది. ఇక అక్కడ సామాన్లు అయితే సర్దేశాను, ఇంకా కొన్ని ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చెత్త మొత్తం అయితే ఈ డబ్బాలు అయితే వేసేసాను. ఎందుకంటే మేము ఉండలేం కాబట్టి మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నాము. ఇక్కడైతే చూడండి, ఈ పాత బకెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవి కూడా బయట పడేపిస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ మొత్తం గలీజ్గా ఉంది, అసలు గందరగోళంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఉన్నదే కొద్ది ప్లేసు, ఇవన్నీ ఇదే ఆక్రమించుకున్నాయండి. ఇవైతే పడేస్తున్నాము. ఇది మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను చూడండి. అంట్లన్నీ తోమేసాను. ఇక్కడైతే మొత్తం తీసేసి ఇవి కూడా క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి, కింద అయితే మొత్తం దుమ్ము ధూళి ఎంత ఉందో అసలు చూస్తే కనిపించలేదు కానీ ఫుల్గా ఉందండి. మొత్తం అయితే దులిపేసాము. చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే ఇల్లు మొత్తం ఊడ్చేస్తున్నది. మొత్తం చూడండి క్లీన్ అయితే అయిపోయింది. మాప అయితే వేసేస్తామండి. ఈ రూమ్ ఒకటి ఊడ్చిన తర్వాత ఇక్కడ కూడా కొద్దిగా ఉంది. ఈ అంట్లు కూడా కొద్దిగా సర్దేయాలి. ఈ బియ్యం డబ్బా అన్నీ అయితే లోపల పెట్టేయాలండి. ఇక్కడ సామాన్లు కూడా ఇక మేము ఉన్నాం కాబట్టి అన్నీ అయితే బయట ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఊడ్చిన తర్వాత మాపేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఇక ఇక్కడ చూడండి ఏదో ఉంది ఇంకో గిన్నె.
ఏం చేస్తున్నావు?
అంట్లన్నీ సర్దేస్తున్నా.
ఎందుకు మరి కడగడం ఎందుకు పెట్టేసే అవి? పెద్ద పెద్ద ఈ సెల్ఫ్లలో పెట్టేసేయి.
రూమ్ కావాలి కదా, నేను లేచి పెట్టేస్తున్నా.
క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఏమంటారు, ఫ్యాన్ల బూజులు దులిపేసినాం, ఫ్యాన్లు మొత్తం మెయిన్గా ఏమంటారు సెల్ఫ్లు దుమ్మున్న దులిపేసినాము. ఇంకేముంది, మాపేసేస్తారు.
సో ఇంకా కబ్బోట్లు ఉన్నాయి కాబట్టి అంత డస్ట్ ఉండదు అక్క ఇంట్లో, అందుకే సింపుల్ గా అయిపోయింది. సో ఇక్కడైతే ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే ఇంకేమేం చేస్తున్నాం అనేది చూపిస్తాము. డాడీ అయితే మొత్తం అయితే చెత్త అయితే పడేసి నీకు పోయిండ్రు. సో ఇక్కడ ఇక్కడ ఉన్న పాత బకెట్లు గికెట్లు అన్ని తీసేసిండ్రు. ఇవి కూడా ఇప్పుడు ఏమంటారు మొత్తం సెట్ చేస్తారు అమ్మ. ఈ చిన్న ఆయనకు ఆటలు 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 ఓపర్ గిర్తా మార్లక్తా. చూడండి ఫ్రెండ్స్, క్లీనింగ్ అయిపోయింది. కిచెన్ కూడా కొంచెం పై పైన అయితే క్లీన్ చేసేసిండ్రు అమ్మ. ఇప్పుడైతే మాపైతే వేసేస్తున్నారు.
పాపలు చేసుకోలేదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా పెళ్ళైన కాబట్టి క్లీనింగ్ చేయడంలో అయితే మేమే ఎప్పుడు తక్కువ చేసుకోవడంలో ఉండం కానీ అయినా కానీ ఇల్లు గలీజు కదా అని అయితే క్లీన్ అయితే చేసేసాము. అసలు
ఇంకేం లేదుగా, డిన్నర్ ఏంది మరి?
ఏం అర్థం తెలుసు.
ఏదో ప్లాన్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్, బయట నుంచి డిన్నర్ చేద్దామని.
అంటే
ఇంకా అమ్మ ఇంకా చేత కావట్లేదు అంట, ఇంకా స్నానం చేసేసుకొని కొంచెం ఒక ఒక గంట కూర్చుండిపోతా అంటున్నారు. పని అయితే అయిపోయిందిగా,
కూర్చొనిస్తారా ఫ్రెండ్స్ వీళ్ళు?
ఏముంది పని, ఇంకేం లేదు నీకు.
ఏదో ఒకటి అది అసలు ఈ రూమ్ ఛాయలు తాగి తాగి మొత్తం ఛాయలు పడ్డాయి.
హాయ్ ఫ్రెండ్స్ బోలో,
హాయ్ బోలో మమ్మీ
మామా బోలో,
మామా.
బిస్కెట్ లాలింగ మామా బోలో, బోలో మామా బోలో దేతా, మామా బోలో దేతా, మామా బోలో, మామా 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 మామా.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఈయన గారు అయితే ఇప్పుడు ఇక పొగ వేస్తున్నారు ఇంట్లో, ఊద్ ఊది తీసుకొని అయితే చూడండి ఇల్లు మొత్తం అయితే పొగ. చూడండి ఇల్లు మొత్తం పిల్లలు ఇక దగ్గుతున్నారు. హాయ్, నెగిటివిటీ పోతుంది అని అయితే వేస్తున్నారండి. చూడండి ఇల్లు మొత్తం అయితే పొగలతో కమ్మిపోయింది. వామ్మో ఏంది అసలు. హాయ్ హలో పాప.
ఏం చేస్తున్నావు మీ, తిన్నావా?
ఈ పొగలు ఈ పొగలు పోయిన తర్వాత తినాలి ఇక.
ఏంది మరి వెయిటింగ్, తినవచ్చు కదా.
ఏమో మీరు ఏదో ఆర్డర్ చేసింది కదా, ఇక అది వస్తుందని చూస్తున్నా. ఇక ఎప్పుడో పొగలు కూడా పోవాలి, నేను తిననేమో.
అవును,
ఇల్లు మొత్తం చూడు పొగలతో కమ్మిపోయింది
అపార్ట్మెంట్లలో ఏమనుకుంటున్నారు,
అనుకుంటున్నారు మరి మొత్తం పొగ లేక
పొగలైంది ఏంది, ఏమైనా కాలిపోతుందా అని అనుకుంటారు.
మొత్తం ఫ్యాన్ బంద్ చేసి ఏసీ వేసుకుంటే అయిపోద్ది.
ఏమో నాకు ఆకలి అవుతుంది, ఆ ఫుడ్ ఎప్పుడు వస్తుందో ఏందో. ఇంకా టెన్ మినిట్స్ చూపిస్తుంది అది,
ఎందుకు మరి అన్ని
కొత్తపేట నుంచి వస్తుంది అది. ఆ రావుడు ఎప్పుడో తినుడు ఎప్పుడు.
ఏమో ఆయన చూడు డ్యాన్సులు వేస్తున్నారు.
ఇక్కడ చిన్న ఆయన అయితే పొగలలో ఆడుతుండు.
సిగ్గు.
వీడు అనేసరికి చూడండి. మామ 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 మామ. ఇంకైతే ఫుడ్ రాలేదు, ఫుడ్ వచ్చేటప్పుడు చూపిస్తాను. ఇంకా ఫైవ్ టెన్ మినిట్స్ లో అయితే చూపిస్తుంది. అది వచ్చేసి అది తినేటప్పుడు అయితే చూపిస్తాము. కానీ నాకు చూపి అని చూడండి.
బ్యాండ్ వేస్తుంది.
మామ మామ. ఏంది మమ్మీ ఏం చూపిస్తున్నావు?
సుర్మా ఇది.
సుర్మా కాదా? సుర్మనే.
సుర్మనే.
ఆ
ఈ మూడు టోపీలు తెల్ల, ఈ పెద్దోళ్ళ ఏమో,
ఆ
ఇదేమో ఇద్దరు పిల్లలకు నల్లగా తెచ్చిండు కన్నా. ఒక ఆయన బ్లూ ఉంది, ఒక ఆయన బ్లాక్ ఉంది.
సో ఇంకా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ప్రతిసారి రంజాన్ బక్రీద్కి అయితే ఏమంటారు కొత్త టోపీలు అయితే తీసుకుంటాం మేము. సుర్మ తీసుకొచ్చిండ్రు, ఈతరు ఉందని మొన్ననే బావ అయితే తీసుకొచ్చి ఉండే ఈతరు.
ఈత ఉంది.
సో సుర్మ టోపీలు అయితే తీసుకొచ్చారు బా. పెద్దోళ్ళకేమో వైట్, ఇంకా పిల్లలకేమో కలర్ తీసుకొచ్చిండ్రు.
పిల్లల కలర్ ఉన్నాయి.
యాక్చువల్లీ అయితే చార్మినార్ పోయి తీసుకుందాం అనుకున్నాం, కానీ అక్కడ పోవడం అవ్వలేదు ఇంకా.
ఇక టైం లేక, అంతా ఓపిక లేక.
ఆ
చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద ఆయన అయితే అన్నం కోసం అయితే ఎదురు చూస్తున్నాడు. హల్లులో హల్లులో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈయనైతే అసలు ఆగలేకపోతుండే, ఏంటో చూడాలని. ఏ గందరగోళం.
సో ఇక్కడైతే ఫుడ్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా సునామీ పోరగాళ్ళలాగా అందరు అయితే తినేస్తున్నారు. Manchuria, Manchuria fried rice, veg fried rice, Schezwan fried rice, noodles. ఏమైంది మమ్మీ, తినేసినావా?
తినేసిన, అన్నీ బాగున్నాయి.
ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయి కదా? ఇక్కడ ఈయన కూడా చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నూడిల్స్ తినడం, ఎప్పటి నుంచో తిన్నట్టు తింటుండ ఆయన. సో ఇక్కడైతే డిన్నర్ అయితే చేసేసాము. మమ్మీ ఆటోలు కూర్చున్నావు
ఏం చేస్తాం ఇక, ఇవాళ బస్సు పోతున్నాం కదా, ఎందుకంటే అది కారు చిన్న కారు అయిపోయింది.
ఎందుకు అట్లా?
ఇవాళ ఇన్నోవా ఏదో రిపేర్ వచ్చింది కదా, ఇక అందుకోసమే ఇవాళ ఇద్దరం వెళ్ళిపోదామని ఫస్ట్ వెళ్ళిపోయినాం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా బావ కార్ అయితే ఏదో రిపేర్ వచ్చిందంట. సో ఆయన అయితే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కార్ అయితే తీసుకొచ్చిండ్రు. అందులో అయితే ఇంకా అందరం సరిపోమని నేను ఒక్కరిని వస్తా అన్నా బస్లా. అమ్మ ఉండి నేను ఇరుకు ఇరుకుగా కూర్చోలేను, ఇంకా
అమ్మమ్మ ఉండే, మీ నాన్న ఉండే, పెద్ద ఆయన ఉండు.
అమ్మమ్మ ఉండే. సో ఇప్పుడైతే ఎల్బీ నగర్ ఇగో ఆటోలో అయితే వెళ్తున్నాము. సో ఎల్బీ నగర్ లో దిగిన తర్వాత అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఏం చూపించలేదు.
ఇక అదే పని ఏముంది ఇక చే- ఏం చేయలేదు.
ఆ
సరే పని.
చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర క్యాష్ అయితే లేకుండే. సో ఇక్కడ షాప్ అయినా అడిగితే ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకొని ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చిండు. ఒక ఆయన ఫిఫ్టీ రూపీస్ అన్నాడు. సో ఇంకా బస్ అయితే లేదు మిర్యాలగూడది. సో మిర్యాలగూడ బస్ అయితే వస్తే ఎక్కేస్తాము.
ఎప్పుడు ఆగుద్దో కూడా తెలియదు. చాలా
ఫ్రీ బస్ ఎక్కుదామా ఎట్లా అమ్మి?
వస్తుందా ఫ్రీ బస్సు?
ఏమో చాలా రోజులు అయింది అసలు.
బస్సు లేకుండా చాలా రోజులు.
సో ఇక్కడైతే బస్ అయితే వచ్చేస్తే బస్ ఎక్కి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇంకా అక్క వాళ్ళు వెళ్ళే వరకు అయితే లేట్ అయిద్ది. సో బస్సు ఎక్కిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తా. బస్ కోసం అయితే చాలాసేపు అయితే వెయిట్ చేసాం ఫ్రెండ్స్, బస్సెస్ అయితే రావట్లేదు. అది కాకుండా ఉగాది రంజాన్ అయితే ఉండే కదా, సో బస్సులు వచ్చినా అసలు ఫుల్ రష్ ఉండే. సో ఇక్కడైతే కార్లు అయితే కూర్చుండిపోయాము మిర్యాలగూడకి. ఇక్కడైతే ఇంకా కార్ దిగి ఎమ్మటే మార్కెట్కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. కారం అయితే పట్టించుకోవడానికి అక్క వాళ్ళు అయితే వస్తున్నారు వెనకాల కార్లా. ఏం లేదు, కారము కూరగాయలు అవి తీసుకొని అయితే వెళ్ళిపోతాం. ఇక్కడైతే ఇంకా ఏమంటారు పావు కేజీ తేజ కారం అయితే కలుపుతున్నారు, కొంచెం ఘాటు ఎక్కువ ఉండాలని. అక్క కోసం ఒక కేజీ, మా రెండు కేజీలు తీసుకున్న అక్క దాంట్లో అయితే కలపట్లేము. అయితే చూడండి ఫ్రెండ్స్, కారం అయితే పట్టించేసుకుంటున్నాం. మాకు రెండు కేజీలు, అక్కకు ఒక కేజీ. సో వెళ్ళేటప్పుడు అయితే తీసుకెళ్తారు అక్క. ఇంకా కూరగాయలు అవి అయితే తీసుకొని వెళ్ళిపోతాము. మొన్న సౌదాలు అయితే ఆడనే తీసుకున్నాం కదా, తీసుకునేది అయితే ఏం లేదు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంత హడావడిలో కూడా ఇక్కడైతే అమ్మ గాజులు అయితే తొడిగించుకుంటున్నారు. సో ఇక్కడైతే గాజులు తీసుకుంటున్నారు. గాజులు తీసుకోవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కూరగాయలు అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఏం లేదు, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, నీము రేపటి కోసం. ఇక్కడైతే టమాటా మూడు కిలోలు నలభై రూపాయలు అంట. సో మూడు కేజీలు అయితే తీసుకుంటున్నాం. అండి ఫ్రెండ్స్, కూరగాయలు కూడా తీసేసుకున్నాం.
ఇది వేస్తారు.
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయలు అయితే తీసుకున్నాం. యాభైకి పన్నెండు ఇచ్చిండ్రు. ఇంకా రేపు పండుగని అన్ని తీసుకొని ఇంకా డైరెక్ట్ ఇంటికి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడైతే అన్ని అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. కూరగాయలు తీసుకున్నాం, కారం తీసుకున్నాం, అమ్మ గాజులు తీసుకున్నారు. ఇంకా రేపు మార్నింగ్ తీసుకునేది పాలు, నాన్ వెజ్ చికెన్ మటన్ తీసుకుంటే అయిపోద్ది అంతే. ఇంకా ఫస్ట్ మెయిన్ బట్టలు ఇస్త్రీ ఇచ్చి ఇచ్చుకునేది ఉంది. ఫస్ట్ పోయి అది ఇచ్చుకోవాలి. అక్క వాళ్ళు అయితే వస్తున్నారు, ఇంకా అందులోనే వెళ్ళిపోదాం అంటున్నారు. అమ్మ ఏమో చిన్న కారు కదా బట్టం కదా అంటున్నారు. మరి చూడాలి, వాళ్ళు అయితే వస్తున్నారంట, ఫోన్ అయితే చేద్దాం. అయితే చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద కారు పోయి చిన్న కారు వచ్చింది. మా ఇన్నోవా పోయి ఇప్పుడు ఇది ఎట్లా కూర్చుంటారు ఏందో, ఎట్లనట్లా కూర్చొని అయితే వెళ్ళిపోతాం ఒకళ్ళ మీద ఒకళ్ళన్న.
ఫ్రెండ్స్ ఎద్దుల బండి, సామాన్లు, మనుషులు ఎవరి మీద ఎవరున్నారో కూడా అర్థం కావట్లే. కానీ ఎట్టి పరిస్థితులు ఇంటికైతే చేరుకోవాలని అయితే కూర్చుండిపోయినాం.
సామాన్లన్నీ అయితే దించుకుంటున్నాము. చూడండి చూడండి, హాయ్ హాయ్ హాయ్.
ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇల్లు అయితే నీట్ గానే ఉంది. సామాన్ మొత్తం ఎక్కడిదక్కడ పెట్టేసినాం. కొంచెం వదిలేస్తే అది ఎక్కడిదక్కడనే పెట్టేస్తారు వీళ్ళు. అందుకే మొత్తం కిచెన్ కిచెన్ బట్టలు అవి పెట్టేసిన. ఇగో పక్క తెచ్చిందిగా ఏందో చూడు.
Fried rice.
So వాళ్ళైతే లంచ్ చేసిండ్రంట ఫ్రెండ్స్. మేము లంచ్ లేదు గించు లేదు అసలు. అక్కడి నుంచి బయటికి వచ్చేసేయాలనే కాన్సెప్ట్ లోనే ఉండే. ఫ్రైడ్ రైస్లు అవి తీసుకున్నారు అనుకుంటా. అమ్మాయి అయితే ఇంకా బెజారు ఉన్నారు. కొంచెం అది తిని కొంచెం టీ తాగితే ఏమైనా ఓపిక వస్తుంది. అదైతే తిని అయితే కలుస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చేసామండి. చాయ్ తాగేసి ఇల్లు కొని కొద్దిగా అందరం అయితే కొద్దిసేపు కూర్చొని అయితే ఇంకా పండుగ పనులు అయితే స్టార్ట్ చేసామండి. ఇక అన్నం కూర వండాలి. ఇక్కడైతే చూడండి డ్రై ఫ్రూట్ చూపి
ఫస్ట్ ఇది చూపి, కడాయి మండుతుంది కదా, ఏంటిది ఇది?
బిర్యానీ కోసం ఆనియన్స్.
అప్పుడే బిర్యానీ చేస్తున్నావా?
ఏం కాదు, అన్ని రెడీ చేసి పెట్టుకుంటున్నా.
ఆనియన్స్ ఫ్రై చేసుకొని పెట్టుకుంటున్నావు, పొద్దున్న జర జల్దీ అవుతుందని.
జల్ది అవుతుంది ఇక.
అన్నం కూర ఏం చేసినావు?
అన్నం కూర ఇక అన్నం వైట్ రైస్ వండినా, టమాటా కర్రీ ఎక్కడ ఉంది?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది టమాటా కర్రీ అయితే చేశారు. ఇక్కడైతే చూడండి మా డాడీ డ్రై ఫ్రూట్స్ అన్ని అయితే కట్ చేస్తున్నారు. ఈసారి అయితే కొన్ని కొన్నే కట్ చేస్తున్నాం అనమాట. మళ్ళీ అవసరమైతే కట్ చేసుకొని చేసుకోవచ్చు అని. ఎప్పుడు ఏంటంటే కట్ చేసి పెట్టేస్తాము, అవి ఫ్రై చేసి మళ్ళీ ఒక నాలుగైదు రోజులకి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మెత్తగా అయిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వచ్చి నేను ముక్కలు కోసి ఇచ్చిన, డాడీ మళ్ళా అది అల్లం కూడా వెల్లుల్లి పలగొట్టిస్తే అమ్మ అయితే నీట్గా క్లీన్ చేసి అయితే పట్టేశారు. నెక్స్ట్ ఏంది మమ్మీ?
తీసుకొచ్చింది కదా,
ఇవైతే గ్రేప్స్ మేము అక్కడ ఫ్రూట్స్ మార్కెట్ లో తీసుకొని ఉండే,
చాలా తెచ్చారు.
అది బాక్స్ తీసుకున్నాం అనమాట. అక్కడ కొన్ని అయితే మసీద్కి ఇచ్చి పంపించినాం, కొన్నే పంపించినాం, ఐదారుగురే ఉన్నారంట ఫాస్టింగ్. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇవి చిరంజీవి కొన్ని కొన్ని అయితే కట్ చేసుకుంటున్నాం. మళ్ళీ రేపు పొద్దున వీలు చూసి చేసుకుంటాం. పాల వేయి ఇప్పుడు తెచ్చినాయి.
ఏంది?
పాలు
ఎందుకు?
పొద్దున్న సేమియాకి.
ఎన్ని లీటర్లు?
ఇక బర్రె పాలు చెప్పాలి, మీరు దేవాలంటే తెచ్చినట్టే చేసినట్టే. ఒక ఒక ఫైవ్ లీటర్స్ అయితే తెప్పించినాం.
షిర్కుర్మ కోసమా? ఇదేంది మళ్ళా పొట్లం?
చూద్దాం. అది చికెన్ పకోడా,
ఆహాహా.
ఇదేమో నెయ్యి
సేమియాకి
ఒక హాఫ్ కేజీ. ఇదేమో చికెన్ పకోడా ఇప్పుడు అన్నంలోకి తిన్నికి. అక్కడ అమ్మ చికెన్ కనుక చూపిపోవాలి.
ఏం చేస్తున్నా? ఇదేంది?
చికెన్
చికెన్ ఎందుకు మరి అది?
పొద్దున్న బగారా చికెన్ వండేసి పొద్దున్నే తర్వాత వంటలు చేసుకోవచ్చు అని ఏదైతే తెప్పించినాం అన్నీ చేసి పెట్టుకుంటాం.
ఆహాహా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే క్లీన్ చేసి పెట్టుకుంటున్నారు. సో ఇక్కడైతే ఆనియన్స్ బిర్యానీ కోసం. సో ఎక్కువ హడావుడి అయితే ఏం పెట్టుకోవట్లే ఈసారి.
వంటలు వార్పులు
ఇప్పుడు అది ఇది సింపుల్ గా బిర్యానీ ఒక్కటే ఇంకా.
బయట కూడా పంచేటోళ్ళం కానీ పంచేత కావట్లేదంట. అమ్మ ఊరికి వెళ్ళొచ్చి ఆ ప్రోగ్రామే మొత్తం క్యాన్సిల్ చేసుకున్నాం.
సో అందుకే ఇంకా క్యాన్సిల్ చేసేసుకున్నాం
ఇంటి మట్టుకు చేసుకొని హాయిగా పండుగ చేసుకుంటే చాలా అన్నట్లున్నాం.
అంతే. ఇక్కడైతే ఈ బత్తాయిలు జ్యూసుల కోసం తెచ్చుకున్నారు. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ మన నాన్న అయితే కట్ చేస్తున్నారు. కొన్ని ఉడకబెట్టాయి, ఉడకబెట్టేసుకున్నారు. ఇవి ఖర్జూరు, పిస్తా, ఇది వచ్చేసి బాదం, కాజు, ఇంకా ఈ అన్ని కిష్మిష్ అవన్నీ.
పిస్తా, ఈ రెండు ये
ఇవైతే చూడండి కుర్బానీకి మిఠాయి కోసం కుర్బానీ కూడా తెచ్చుకున్నారు.
ये क्या ये नहीं से भी।
సో ఇప్పుడైతే చేసి పెట్టుకుంటే మార్నింగ్ కొంచెం ఈజీగా అయిపోద్ది అని, హడావుడి కాకుండా సింపుల్ గా అయిపోతుంది అని పనులు అయితే చేసుకుంటున్నారు వీళ్ళు. సో వచ్చిన తర్వాత కొంచెం అయితే నేను అమ్మ ఏమంటారు అక్క తెచ్చింది కదా ఆ ఫుడ్ అయితే తినేసి ఈ పనులు అయితే చేసుకున్నారు. కొత్తిమీర పుదీనా అవి కూడా కట్ చేసి పెట్టుకున్నారు కదా. ఆ అమ్మమ్మ అయితే కొంచెం అది హెల్ప్ చేశారంట. కొత్తిమీర పుదీనా గోంగూర వాటి అన్ని ఒలిచి పెట్టిండ్రు. సో మార్నింగ్ లేచి వండుకోవడం ఇంకా నమాజులు చదువుకొని. ఇంకేంది మామి అయిపోయినాయా పనులు?
పనులు ఏమైనా కానీ ఇంతవరకు స్టార్ట్ చేసి పడుతున్నాం. ఇక
అంటే అప్పటికప్పుడు చేసుకునే పనులు కాకుండా ఇవైతే చేసుకుంటే మనకి ఎమ్మటే అయిపోద్దని చేసుకుంటున్నాం, ఈజీగా అయిపోద్దని.
ఇక వంట స్టార్ట్ చేసుకుంటా అంటే ఫ్రెండ్స్
సో నీకు రేపు మార్నింగ్ మటన్ రావడం ఒకటే లేటు,
లేట్ ఉంటుంది.
అంత అన్ని వచ్చేసినాయి.
ఇంకా వచ్చేసి ఇక తిని కొద్దిగా స్నానం చేసి పడుకుందాం. ఇక
సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాం. సో ఇంకో బ్లాగ్స్ అయితే మేము ముందుకు అయితే వస్తాము.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వెళ్తుందంటే అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. బాయ్ అండి.
Bye friends.